హిందువులను గుళ్లకు వెళ్ళవలసిన అవసరం లేదని బోధిస్తున్న హిందూ ముసుగులో ఉంటున్న నకిలీ ఆధ్యాత్మిక సంస్థలు. 1. Brahma kumaris. 2. piramid ధ్యానం సుభాష్ పత్రి. 3. రామచంద్ర మిషన్. 4. షిరిడీ సాయి సంస్థాన్. 5. త్రైత సిద్ధాంతం. 6. కల్కి భగవాన్ ఒన్నెస్ టెంపుల్. 7. Osho. 8. ramananda maharshi. వీటితో పాటు అనేక నకిలీ ఆధ్యాత్మిక సంస్థలు హిందువుల వేషధారణలో ఉంటూ కూడా హిందూ ధర్మానికి మూల స్తంభాలైన హిందూ దేవాలయాలకు వెళ్ళవలసిన అవసరం లేదని, పూజా కార్యక్రమాలు, భగవన్నామ జపము చేయవలసిన అవసరం లేదని అమాయక హిందువులకు దుర్బోధ చేస్తూ క్రమంగా తమ చేతిలో కీలుబొమ్మలుగా తయారు చేసుకుని వ్యాపార సంస్థలుగా అవతారం ఎత్తుతున్నాయి. హిందూ బంధువులారా, దీన్ని గమనించండి. గోమాత రక్షణ కాని, వేదల గురించి కాని, ఋషి గోత్రములో పుట్టిన వేదము నేర్చుకున్న సత్ బ్రాహ్మణులకి గౌరవం వారి విలువ కాని, దేవాలయాలుని దర్శనం గురించి కాని, ఆచార సాంప్రదాయాలు గురించి చెప్పే సంస్థలే హిందూ సనాతన సంస్థలు. ఈ ఆరు హిందూ ధర్మానికి మూల స్తంభాలు. వీటికి విలువ గౌరవం సంరక్షణ చేయని ఏ సంస్థ కూడా హిందూ ఆధ్యాత్మిక లేదా హిందూ ధార్మిక సంస్థ కాదు. దయచేసి తేడాను గుర్తించండి. జై శ్రీరామ్.